నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
పేకాట రాయళ్లకు చుక్కలు చూపించిన నెల్లూరు పోలీసులు, దాడుల్లో పన్నెండు మంది అరెస్టు. బుచ్చిరెడ్డిపాలెంలో కొందరు యువకుల వీరంగం, ఆర్టీసీ డ్రైవర్పై దాడి. వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును నియమించాలి, సిపిఎం నేతలతో కలిసి మహిళల నిరసన. నెల్లూరు కలెక్టరేట్లో సత్యసాయిబాబా శత జయంతి వేడుకలు, పండుగ వాతావరణంలో వేడుకలను నిర్వహిస్తున్నామన్న జేసీ.
పేకాట శిబిరంపై నెల్లూరు పోలీసులు మెరుపు దాడి చేశారు. డ్రోన్ కెమెరాల సహాయంతో పడవలలో వెళ్లి పేకాట రాయలకు చుక్కలు చూపించారు. పోలీసుల మెరుపు దాడులతో జిల్లా వ్యాప్తంగా బడాబాబులు ఉలిక్కిపడుతున్నారు.
డ్రోన్ కెమెరాల సహాయంతో పడవలలో వెళ్లి పేకాట రాయిళ్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న నెల్లూరు పోలీసులు జిల్లాలో దొంగచాటుగా జరిగే పేకాటలు నివారించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్, కోవూరు, ముత్తుకూరు పోలీసులు బృందాలుగా ఏర్పడి పేకాట శిబిరంపై పోలీసుల మెరుపుదాడి చేశారు. ఇందుకూరుపేట పరిధిలో కుడితిపాలెం దగ్గర పెన్నానదిలో పేకాట స్థావరంపై పోలీసులు పడవలలో వెళ్లి దాడులు చేశారు. ఈ దాడుల్లో పన్నెండు మంది జూదారులను అరెస్టు చేశారు. మూడు కార్లు, ఆరు బైకులు, పద్నాలుగు మొబైళ్లు, మూడు లక్షల రెండు వేల రెండు వందల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా పోలీసుల మెరుపుదాడులతో బడాబాబులు ఉలిక్కి పడుతున్నారు. కాలక్షేపం కోసం చతుర్ముఖ పారాయణం చేస్తుంటే కాలం కలిసి రావడం లేదని మదన పడుతున్నారు.
బుచ్చిరెడ్డిపాలెంలో కొందరు యువకులు వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి వారి వద్దనున్న కారును స్వాధీనం చేసుకున్నారు.
బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని హెచ్పీ పెట్రోల్ బంకు సమీపంలో ముంబై జాతీయ రహదారిపై యువకులు వీరంగం సృష్టించారు. మద్యం మత్తో డబ్బుందనో మదమో వారిని ఆర్టీసీ డ్రైవర్పై దాడికి పురికొల్పింది. ఆత్మకూరు వైపు వెళుతున్న ఆర్టీసీ బస్సు కారుకు తగులుతుందనే అనుమానంతో డ్రైవర్ మధు హారను కొట్టడంతో రెచ్చిపోయిన యువకులు పట్టణంలోని హెచ్పీ పెట్రోల్ బంకు వద్ద ముంబై జాతీయ రహదారిపై కారును నిలిపివేసి ఆర్టీసీ డ్రైవర్పై దాడికి పాల్పడ్డారు. డ్రైవర్పై దాడి చేసిన యువకులు కారుని అక్కడే వదిలేసి పరారయ్యారు. కారులో బీర్ బాటిల్ ఉండడంతో యువకులు మద్యం సేవించినట్లు రూఢి అయ్యింది. దాడి ఘటనపై ఆర్టీసీ డ్రైవర్ మధు బుచ్చిరెడ్డిపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు కారును స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళు సైడ్ ఆపుకోని డోర్ తీసేసి నిలకే డోర్ తగలద్దని ఆండ కొట్టాను. ఆండ కొట్టిన తర్వాత డోర్ వేసేసి మొత్తం ఆపాను కాబట్టి అందరు నా మీదకి వచ్చేసి ఒక ఆయన ఈడో తీస్తున్నా నన్ను పైకి వచ్చేలేకే ఈడో తీసే ఈడో తీస్తావా అంటే వచ్చి ఆమె ముక్కు మీద
మీ పేరు?
మధు. అంటే నేను ముందే తీలా వచ్చి రెండు సార్లు అద్దం మీద కొట్టిండ్రు, కొట్టేలేక ఈడో తీశాను.
పెంచలకోనలోని ఆదిలక్ష్మమ్మ అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపనలో మంత్రి ఆనం పాల్గొన్నారు. మంత్రికి వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న పెంచలకోనలో ఆరు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించనున్న ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయ పునఃనిర్మాణానికి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో కలిసి ఆదివారం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శంకుస్థాపన చేశారు. మంత్రి ఆనంకు వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఆలయాల అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. నెల్లూరు జిల్లాలో యాభై ఎనిమిది ఆలయాల అభివృద్ధికి ఈ ఏడాదిలో నూట పద్దెనిమిది కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఆంధ్రప్రదేశ్ను ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ డీసీ పోరెడ్డి శ్రీనివాసులరెడ్డి, జిల్లా ఆలయ ఏసీ జనార్దన్ రెడ్డి, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి, చెన్ను తిరుపాల్ రెడ్డి, దందోలు వెంకటేశ్వర్ రెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, ఎంఎంటీ మధురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అత్యంత పవిత్ర క్షేత్రమైనటువంటి శ్రీ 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 పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయంలో స్వామివారి ఆశీస్సులు, ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు, శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఈ క్షేత్రంలో గతంలో అనేక దఫాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా ప్రధానమైనటువంటి ఆలయాల పునర్నిర్మాణ కార్యక్రమం జరపాలి అని అంతకుముందు నేను శాసనసభ్యుడిగా ఉన్నా, తర్వాత రామకృష్ణ గారు శాసనసభ్యుడిగా ఉన్నా అందరం కలిసి ఎప్పటికప్పుడు అనుకుంటూ వచ్చేవాళ్ళం. పోయిన బ్రహ్మోత్సవాల సమయంలో రాబోయేటువంటి బ్రహ్మోత్సవాల సమయానికంతా మొట్టమొదటగా ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయ పునర్నిర్మాణము ప్రారంభిద్దాం, దాని తరువాత శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దాని కార్యక్రమాన్ని కూడా ప్రారంభిద్దామని చెప్పి అనుకోవడం జరిగింది.
మా ఇద్దరి ఆధ్వర్యంలో
ఆదిలక్ష్మి వార్ల టెంపుల్కి శంకుస్థాపన చేయడం అనేది ఇది ఒక అదృష్టంగా, పునర్జన్మ అదృష్టం, పునర్జన్మించినటువంటి అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఈ టెంపుల్ని ఇంకా కూడా మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తో ఉన్నాం. అంచెలంచెలుగా గతంలో ఏ విధంగా కూడా చూశారు. తర్వాత మళ్ళా మన మంత్రి గారు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా దీన్ని అభివృద్ధి చేశారు. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఇంకా కూడా ఫండ్స్ మన దేవాదాయ టెంపుల్ ద్వారా థర్టీ పర్సెంట్, మన దేవాదాయ శాఖ ద్వారా డెబ్బై పర్సెంట్ తీసుకొచ్చి ఈరోజు ఆరు కోట్ల యాభై లక్షలకి మరి అమ్మవారి టెంపుల్కి శంకుస్థాపన చేయడం చేయడం జరిగింది.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా సందేశాలు కోట్లాది మంది భక్తుల హృదయాల్లో ఎప్పటికీ పదిలంగా ఉంటాయని నెల్లూరు జేసీ వెంకటేశ్వర్లు అన్నారు. కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో సత్యసాయి బాబా శత జయంతి వేడుకలను భక్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు.
భగవాన్ శ్రీ సత్య సాయిబాబా సేవలు విశ్వవ్యాప్తం. వారి సందేశాలు, ఆచరణలు కోట్లాది మంది భక్తుల హృదయాల్లో ఎప్పటికీ పదిలంగా ఉంటాయని నెల్లూరు జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు సత్యసాయిబాబా సేవలను కొనియాడారు. ఈ మేరకు ఆదివారం ఉదయం కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలను జ్యోతి ప్రజ్వలనతో బాబా భక్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. తొలుత సత్యసాయిబాబా చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. శతజయంతి వేడుకల పథకాన్ని ఆవిష్కరించారు. పూజా కార్యక్రమాలతో బాబా సేవలను స్మరించుకున్నారు. అనంతరం జేసీ మాట్లాడారు. భగవాన్ సత్యసాయిబాబా జయంతిని రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి రాష్ట్రమంతా పండుగ వాతావరణంలో వేడుకలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సత్యసాయిబాబా తన సేవలతో మారుమూల గ్రామమైన పుట్టపర్తికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చారని, రాయలసీమ ప్రజల దాహర్తిని తీర్చిన మానవతామూర్తిగా సత్యసాయిబాబా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. పేదలకు ఉచిత విద్య, అత్యాధునిక వైద్య రంగాల్లో బాబా సేవలు విశ్వవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. పేదలకు దుప్పట్లు, చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డీఆర్ఓ విజయ్ కుమార్, సమాచార శాఖ deputy director Venugopal, collectorate A O Tumma Vijay Kumar, Sathya Sai సేవా సంస్థ సభ్యులు సురేష్ సింగ్, షేగు, నాగలక్ష్మి, జీవన్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవ సాయీశ్వరాయ విద్మహే.
సాయి మాత భక్తులం, మతములన్నీ ఒక్కటే, మానవులు ఒక్కటే, సర్వమత సారమే మన సాయి మాత లక్ష్యము.
ఒక కార్పొరేట్ హాస్పిటల్ కట్టాలని తండ్రి కలను దేవాస్ హాస్పిటల్ ద్వారా ఆయన బిడ్డలు నెరవేర్చారని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కొనియాడారు. కోవూరు మండలం నందలగుంట సమీపంలో నూతనంగా నిర్మించిన దేవాస్ హాస్పిటల్ను ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం నందలగుంట సమీపంలో డాక్టర్ నర్మాల సురేష్ నూతనంగా నిర్మించిన దేవాస్ హాస్పిటల్ను కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమెకు దేవాస్ హాస్పిటల్ నిర్వాహకులు ఘనస్వాగతం పలికారు. హాస్పిటల్లోని పలు వార్డులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక కార్పొరేట్ హాస్పిటల్ను కట్టాలని తండ్రి కలను దేవాస్ హాస్పిటల్ ద్వారా ఆయన బిడ్డలు నెరవేర్చారని కొనియాడారు. ఇలాంటి హాస్పిటల్ మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం గర్వకారణమన్నారు. అందరికీ వైద్యం అందుబాటులో ఉండే విధంగా చూడాలని నిర్వాహకులకు, వైద్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మల్లారెడ్డి, సాయిరెడ్డి, జయంత్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, సునీల్ రెడ్డి, రవికుమార్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ దేవాస్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఇది ప్రారంభోత్సవం చేయడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ప్రొఫెషనల్గానే కాకుండా ఒక ఫ్యామిలీకి కూడా ఎంత ఫాదర్కి కానీ మదర్కి కానీ ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో ఈ ఫ్యామిలీ నుంచి చూసి నేర్చుకోవచ్చు. సీనయ్య గారు అని ఎక్స్ ఇంతకుముందు ఆయన ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్గా ఉండేవాళ్ళు. ఆయన కలతో ఆయన పిల్లలు ఇద్దరు బాబులు, ఒక అమ్మాయి, అందరూ కూడా వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఫ్యామిలీలో డాక్టర్స్ అయ్యి ఈ హాస్పిటల్ ఇక్కడ స్థాపించడం జరిగింది. చాలా అన్ని వసతులతోటి ఇక్కడ ఈ హాస్పిటల్ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే ఫీజులతోనే ఇక్కడ ఈ హాస్పిటల్ రన్ చేస్తామని కూడా వీళ్ళందరూ నాకు మాట ఇచ్చారు. ఎందుకంటే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉంది కాబట్టి. ఎంతోమంది డాక్టర్స్ బయటకు వెళ్ళిపోయి చదువుకున్న వాళ్ళు బయట అక్కడ పనిచేయాలనుకుంటారు సిటీస్లో, కానీ వీళ్ళు కోవూరుని వదలకుండా వాళ్ళ నాన్నగారి కోరిక మేరకు, ఆయన కల మేరకు కోవూరులోనే ఇంత మంచి హాస్పిటల్, ఆల్మోస్ట్ ఇది ఇప్పుడు ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ వరకు ఉంది. తర్వాత కూడా వాళ్ళు దాన్ని హండ్రెడ్ బెడెడ్ చేసేదానికి కూడా సిద్ధంగా దీన్ని ప్లాన్ చేసుకున్నారు. సో ఇటువంటి హాస్పిటల్ ఒకటి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండడం నిజంగా కోవూరు ప్రజలందరికీ అదృష్టం అని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా పేద ప్రజలకి అండగా నిలవాలని, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని కొంచెం కన్సిడర్ చేయాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. So all the best.
కొందరు అక్రమార్కులు యూరియాని దాచి కృత్రిమ కొరతను సృష్టిస్తున్నారని బీజేపీ నేత వాకాటి నారాయణరెడ్డి అన్నారు. నెల్లూరు బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన నరేంద్ర మోదీ చేపట్టిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి శిక్షణా తరగతులు నిర్వహించబోతున్నామని తెలిపారు. కండలేరు సోమశిల రిజర్వాయర్లు నెల్లూరు జిల్లా రైతాంగానికి వరమని బీజేపీ నాయకుడు వాకాటి నారాయణరెడ్డి అన్నారు. నెల్లూరు బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొందరు అక్రమార్కులు యూరియాని దాచి కృత్రిమ కొరతను సృష్టిస్తున్నారని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ మాధవ్ సారథ్యంలో నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి నేతృత్వంలో బీజేపీ మండల అధ్యక్షులకు శిక్షణా తరగతులు నిర్వహించాలని నిర్ణయించామని ఆయన తెలిపారు. ఈ నెల ఇరవై ఐదున శిక్షణా తరగతులు నిర్వహిస్తామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఢిల్లీ నుంచి శివప్రకాష్ హాజరవుతారని ఆయన తెలిపారు. మోడీ చేపట్టిన కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఈ శిక్షణా తరగతుల్లో మండల అధ్యక్షులను సమాయత్తం చేయడమే లక్ష్యమన్నారు. ఈ సమావేశంలో బీజేపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు, అట్లాగే మిగతా పెద్దలందరికీ కూడా, మహిళా సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ముఖ్యమైన ఉద్దేశం ఇవాళ ప్రెస్ మీట్ ఏంటంటే, మా అధ్యక్షులు మాధవ్ గారు సారథ్యంలో, వంశీ గారి నేతృత్వంలో ఈ కోస్టల్ జోన్కి సంబంధించినటువంటి మండలాధ్యక్షులు ఇద్దరు కూడా ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా శిక్షణా తరగతులని ఈ నెల్లూరు జిల్లాలో పెట్టాలనేటువంటి ఆలోచనతోటి మాధవ్ గారి నేతృత్వంలో మరి జిల్లా అధ్యక్షులైనటువంటి వంశీధర్ గారు ఏర్పాటు చేయడం, రేపు ఇరవై ఐదో తేదీన ఇక్కడగా ఏర్పాటు చేయడం జరిగిందన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. దీనికి ప్రత్యేక అతిథిగా శివప్రకాష్ గారు కూడా ఢిల్లీ నుంచి ఇక్కడికి విచ్చేస్తున్నారన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. దీంట్లో ముఖ్య ఉద్దేశం, ముఖ్యమైన కార్యాచరణ, పార్టీని బలోపేతం ఏ విధంగా చేయాలి, కింద స్థాయిలో పార్టీని ఏ విధంగా తీసుకువెళ్ళాలి, ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క జెండా, భారతీయ జనతా పార్టీలో మోడీ చేసినటువంటి ప్రతి సంక్షేమం, భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడాను హిందూ ధర్మాన్ని మిగతా ధర్మాల్ని పాటిస్తూ మేమేం వాళ్ళకి వ్యతిరేకం కాదు. ఎక్కడికి క్రిస్టియన్స్కో లేకపోతే ముస్లింలకో మేము వ్యతిరేకులం కాదు. వాళ్ళ ధర్మం వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేసుకుంటారు. కానీ ఇవాళ అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే హిందూ ధర్మాన్ని విస్మరించి హిందువులందరూ కూడా అక్కడికి పోయి మౌలిక సదుపాయాలు లేక ఒకరి మీద ఒకరు తోసుకొని గతంలో చనిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు కూడా రోజు రోజుకి దేవుడి మీద ప్రేమ, దేవుడి మీద యొక్క భక్తి అది వాటి మీద శ్రద్ధ పెరిగి ఇంకా ఎక్కువ మంది పోతూ ఉన్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఏది ఏమైనా ఇప్పుడు అక్కడ చూ మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ అనేకమైనటువంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఆ వ్యాధులను కూడా నిర్మూలించేదానికి కూడా ఇంతవరకు శ్రీకారం చుట్టలేదు. ఏది ఏమైనా తప్పకుండా హిందూ ధర్మాన్ని పాటించేటువంటి ఆ యొక్క దేవాలయంలో మంచి జరగాలని, అటగాన జరగకపోతే హిందువులందరూ కూడా విప్లవంగా మారి తప్పకుండా ఆ యొక్క దేవ సన్నిధిలో అన్ని మౌలిక సదుపాయాల్ని చేకూర్చేదానికి హిందూ సైన్యం ముందుగా వెడుతుందన్నటువంటి విషయాన్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను ఆ ప్రభుత్వానికి. శాంతి భద్రతలు పది సంవత్సరాల ముందు ఎలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, పది సంవత్సరాల తర్వాత ఎందుకు ఈ విధంగా అయినాయి? ముఖ్యంగా మనకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అనేటువంటి రెండు జిల్లాలు ఉన్నాయి, తూగో పాగో అని. అక్కడ ఎక్కడ కూడా పోలీసుల్ని పోస్టింగ్ ఇస్తే మాకు ఎందుకు సార్ ఇక్కడ ఏముంటుంది సార్, ఇక్కడ మేము ఎవరు ఫ్రెండ్లీగా ఉంటారు, ఎవరు ఒక్కరు కూడా మా దగ్గరికి వచ్చి కేసులు పెట్టేవాళ్ళు కూడా లేరు సార్ అనేవాళ్ళు. మరి అలాంటిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గ్రామాల్లో తగలబెట్టడాలు కానీ, ఆ గ్రామాల్లో అన్నదమ్ముళ్లకు గొడవలు పెట్టడాలు కానీ, ఇళ్ళు తగలబెట్టుకొని కత్తిపోట్లతో పొడుచుకొని మరి లా అండ్ ఆర్డర్ ఆ విధంగా ధ్వంసమైపోతే ఆ ధ్వంసమైపోయినటువంటి పరిస్థితిని ఇవాళ కంట్రోల్లో పెట్టుకుని అంచెలంచెలుగా ఇవాళ కంట్రోల్లో పెట్టుకుని ఒక దారికి తీసుకొస్తుంది ఇవాళ కూటమి ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తుంది.
ఉప్పలపాడు గ్రామ ప్రజల ఏళ్లనాటి కలను కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సాకారం చేశారు. ఆ గ్రామంలోని ప్రజలు ఏళ్ల తరబడి తాగునీటి కష్టాలు ఎదుర్కొనేవారు. ఎమ్మెల్యే స్పందించి గ్రామంలో వాటర్ ట్యాంకు నిర్మించారు. దీనికి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విడవలూరు మండలం వావిళ్ల పంచాయతీలోని ఉప్పలపాడు గ్రామ ప్రజల ఏలనాటి కలను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సాకారం చేశారు. ఉప్పలపాడు గ్రామంలో త్రాగునీటి కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ గ్రామంలో గతంలో వాటర్ ట్యాంకు నిర్మించారు. దీనికి మంచినీటి పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వక నిరుపయోగంగా మారడంతో గ్రామస్తులు స్థానిక సర్పంచ్, మండల అధ్యక్షులు ఏటూరు శ్రీహరిరెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో వాటర్ ట్యాంకుకు పీఎం జలజీవన్ పథకం కింద నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేసి నూతన బోరు, పైప్ లైన్లు ఏర్పాటు చేసి త్రాగునీరు అందేలా చర్యలు తీసుకున్నారు. దీంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మరియు మండల అధ్యక్షులు ఏటూరు శ్రీహరిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
ఇది నిన్న మన జేసీబీ తోడు పోయి.
మాకు టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఎస్టీ కాలనీ వరకు వాటర్ ఫెసి వాటర్ ఫెసిలిటీ అనేది సరిగ్గా లేదు. మేము వెళ్ళి అందరము సర్పంచ్ గారైనటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అంతా చెప్పాము. చెప్పిన తర్వాత మాకు ఇంటింటికి కుళాయి అనే సంగతి ఆయన చెప్పి మాకు అందరికీ ట్యాప్ ఫెసిలిటీ కల్పించారు. ఆయనకి మా థ్యాంక్స్ని చెప్పుకుంటున్నాము.
ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. నిరుపేదలందరూ దరఖాస్తులు చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు. వింజమూరు మండలంలోని ఇల్లు లేని నిరుపేదలకు రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు మంజూరు చేసి ఉందని, ఇల్లు లేని ప్రతి పేదవానికి ఇల్లు నిర్మించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ తెలియజేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మాణానికి కావాల్సిన ప్రతిపాదనలు అందించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఈ నెల ముప్పయో తేదీలోపు స్థానిక సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని తెలియజేశారు.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి స్థలం ఉన్న ప్రతి కుటుంబానికి ఇల్లు కట్టుకునే అవకాశం ఇచ్చి ఒక పెద్ద కార్యక్రమం ఈ రోజున ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. అలాగే స్థలం లేకపోయినా స్థలం లేని స్థలం లేని ప్రతి పేదవాడికి కూడా స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. మీ దగ్గర సొంత స్థలం ఉన్నా, పట్టా వచ్చిన స్థలం ఉన్నా ఈ నాలుగేళ్లలో ఇల్లు కట్టుకునేలా ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల రూపాయలు గ్రాంట్ ఇవ్వబోతా ఉంది. ఇందుకోసం మన గ్రామ సచివాలయాల్లో ఈ నెలాఖరు అంటే నవంబర్ ముప్పై తేదీ లోపల రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మనం దాదాపుగా పదివేల పైచిలుకు ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. అందులో కొంతమందికి స్థలాలు కూడా అవసరం ఉంది. వాటి మీద నేను ప్రత్యేక దృష్టి పెట్టి వారందరికీ కూడా స్థలాలు వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.
వెంకటేశ్వరపురం సెంటర్లో ప్రజలతో కలిసి సిపిఎం నేతలు ధర్నా నిర్వహించారు. యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో ప్రభుత్వ బ్యాంకు ఏర్పాటు చేయాలని మహిళలు డిమాండ్ చేశారు. బ్యాంకును ఏర్పాటు చేసే వరకు నిరసనలు, పోరాటాలు కొనసాగిస్తామని వారు హెచ్చరించారు.
నెల్లూరు నగరం వెంకటేశ్వరపురం యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల శాఖల ఆధ్వర్యంలో యాభై మూడవ డివిజన్ శాఖ కార్యదర్శి గడ్డం శ్రీనివాసులు అధ్యక్షతన వెంకటేశ్వరపురం సెంటర్లో స్థానిక ప్రజలతో కలిసి భారీ ధర్నా నిర్వహించారు. బ్యాంకు ఏర్పాటు చేయాలంటూ పెద్ద ఎత్తున స్థానిక మహిళలు ధర్నా శిబిరానికి తరలివచ్చారు. మాకు బ్యాంకు కావాలి, స్థానిక ప్రజల ఇబ్బందులను పరిష్కరించాలంటూ వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి మూలం రమేష్, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, ఐద్వా నగర కార్యదర్శి కత్తి పద్మ మాట్లాడారు. తమ డివిజన్ల పరిధిలో కెనరా బ్యాంకును స్థానిక ప్రజలు కలిసి అభివృద్ధి చేసుకున్నా ఖాతాదారులకు తెలియకుండా గత నాలుగేళ్ల క్రితం అన్యాయంగా నవాబుపేటకు తరలించారన్నారు. స్థానికంగా బ్యాంకు లేకపోవడంతో రోజువారీ బ్యాంకు లావాదేవీల కోసం నెల్లూరు నగరానికి వెళ్లి వచ్చేందుకు వ్యయ ప్రయాసలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. తమ డివిజన్ల పరిధిలో లక్షకు మించి జనాభా నివాసం ఉంటున్నా ప్రభుత్వ రంగ బ్యాంకు లేకపోవడం విచారకరం అన్నారు. బ్యాంకు ఏర్పాటు చేయాలని అనేక సార్లు అధికారులకు విన్నవించుకున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును ఏర్పాటు చేసే వరకు ఆందోళనలు, నిరసనలు, పోరాటాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నెల్లూరు నగర కార్యవర్గ సభ్యులు పి సూర్యనారాయణ, కాయంబు శ్రీనివాసులు, నగర కమిటీ సభ్యులు మూలం ప్రసాద్, కత్తి పద్మ, D P Narasimha తదితరులు పాల్గొన్నారు.
సిగ్గో సిగ్గో బ్యాంకు లేకపోవడం.
అలాగనే పోతిరెడ్డిపాళెం కూడా మనకు దగ్గరే. అటు చంద్ర.
యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకు ప్రభుత్వ బ్యాంకు వెంటనే, ప్రభుత్వ బ్యాంకు వెంటనే ఏర్పాటు ఐక్యత ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ బ్యాంకును వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ బ్యాంకును వెంటనే. యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకు ప్రభుత్వ బ్యాంకు వెంటనే. సిగ్గో సిగ్గో బ్యాంకు లేకపోవడం. ఏర్పాటు చేయాలి ప్రభుత్వ బ్యాంకును వెంటనే. కావాలి బ్యాంకు. సిగ్గో సిగ్గో బ్యాంకు లేకపోవడం. ఏర్పాటు చేయాలి ప్రభుత్వ బ్యాంకును వెంటనే. కావాలి ప్రభుత్వ బ్యాంకు వెంటనే. పోరాడతాం పోరాడతాం బ్యాంకు వచ్చేంత వరకు.
బ్యాంక్ ఇక్కడ అవసరం అనేటువంటిది ఇక్కడ ఉండేటువంటి ప్రజానీకం అనేక మంది ఉద్యోగస్తులు కానీ వాళ్ళ అకౌంట్స్ మాకు ఇబ్బందిగా ఉంది. నెల్లూరు నగరంలోకి పోవాలంటే సుమారు ఆటోలో పోవాలి, నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. అందువల్ల బ్యాంక్ ఇక్కడ అవసరం అనేటువంటిది అనేక సందర్భాల్లో అనేక మంది అధికారులు కానీ వీళ్ళందరినీ కూడా కలవటం జరిగింది. బ్యాంక్ ఇంతవరకు ఇక్కడ ఏర్పాటు చేయలేదు. గతంలో ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడి బ్యాంకుల్ని జాతీయం చేస్తే ఈరోజు ఈ ప్రభుత్వాలు బ్యాంకులను కూడా ప్రైవేటీకరణ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాయి. అవి ప్రైవేటైజేషన్ చేసేదానికి ప్రభుత్వం ఉండేటువంటిది కార్పొరేట్ శక్తులకి ఈరోజు లోన్లు ఇచ్చి అవన్నీ కూడా కట్టక ప్రజల మీద కూడా భారాలు వేసే పరిస్థితి ఉంది. అందువల్ల ప్రధానంగా ఈ ఏరియాలో ఉండేటువంటి ప్రజలు పోరాడుతూ ఉన్నారు. వెంటనే ఈడ బ్యాంకుని ఏర్పాటు చేసి రాబో కాలంలో అందరికి అందుబాటులో ఉండేటట్టు బ్యాంకుని ఏర్పాటు చేయాలనేటువంటిది మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
యాభై మూడు యాభై నాలుగు డివిజన్ ప్రజల ఓట్లని ఉపయోగపెట్టుకొని గెలుపు కోసం వీళ్ళ యొక్క ఓట్లను ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇక్కడ ఉండేటటువంటి ప్రజల యొక్క బాధలు, ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి పట్టించుకోవడం లేదు. గతంలో ఉన్న ఎమ్మెల్యే మంత్రే, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మంత్రే, మంత్రులుగా ఉన్నా కానీ చిన్న బ్యాంకు మంత్రి గారి ఇలాకాలో ఇక్కడ యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో యాభై వేల మందికి పైగా ఆల్రెడీ పాతగా ఉన్న జనాభా ఉన్నారు. కొత్తగా ఏడు వేల టిడ్కో ఇళ్ళు వచ్చాయి, తొమ్మిది వేల జగనన్న గృహాలు వచ్చాయి. మొత్తం ఒక లక్ష మంది జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో బ్యాంకు లేకపోవడం అనేది ఇంతకన్నా ఘోరం లేదు. చిన్న చిన్న పంచాయతీలు, చిన్న చిన్న గ్రామాల్లో ఈరోజు బ్యాంకులు ఒకటికి రెండు ఉంటున్నాయి. కానీ లక్ష మంది నివాసం ఉండేటటువంటి ప్రాంతంలో బ్యాంకు లేదురా బాబు అంటే పట్టించుకునే దిక్కు లేదు. పార్కులు అంటారు, ఫ్లైఓవర్లు అంటారు, అభివృద్ధి అంటారు. ఇది కాదు, ప్రజలకి ఏమి కావాలో, ప్రజలు ఏ కష్టాలని పరిష్కారం కోసం కోరుకుంటున్నారో వాటిని పరిష్కరించండి అని చెప్పి సిపిఎం పార్టీగా మేము ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బ్యాంక్ అనేటటువంటిది తీసుకురావడం ఇది పెద్ద సమస్య కూడా కాదు. ఇప్పటికైనా పాలకులు యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో ప్రభుత్వ బ్యాంకుని తీసుకువచ్చేటటువంటి చర్యలు చేపట్టాలి. నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ రాతపూర్వకంగా ఆథరైజ్ చేసి ఇక్కడ బ్యాంక్ అవసరం అనేటటువంటి ఆదేశాలు కూడా ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా బ్యాంకు వచ్చేందుకు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
బ్యాంకు లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఒకసారి చూడండి, ఇక్కడ ఉండేటువంటి మహిళలు ఎంత మంది వచ్చినారో. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు కానివ్వండి, యువలు యువకులకు కానివ్వండి, పొదుపు మహిళలకు కానివ్వండి, మేము బ్యాంక్ అనేది చాలా చక్కగా రొటేషన్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఉండేటువంటి కెనరా బ్యాంకు చుట్టుపక్కల ఉండే పొదుపు మహిళలందరినీ ఓపెన్ చేపించి బ్యాంకుని బాగా డెవలప్ చేసిన తరుణంలో మాకు ఇక్కడ బ్యాంక్ అవసరం అని చెప్పినా సరే తరలించేశారు. వెంటనే మాకు ఇక్కడ వెంకటేశ్వరం యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకు బ్యాంకును ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో మేము వివిధ రూపాల్లో కార్యక్రమాలకి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
టీడీపీ మహిళా నేత విజేతారెడ్డి కుమారుడు నిఖిల్ వివాహానికి మంత్రి నారాయణ దంపతులు హాజరయ్యారు. వారితో పాటు ఎంపీ వేమిరెడ్డి దంపతులు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు.
నెల్లూరులోని వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి కుమారుడు నిఖిల్ ప్రియా వివాహ కార్యక్రమానికి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విచ్చేశారు. ఈ సందర్భంగా నూతన వధూవరులను ఆయన ఆశీర్వదించారు. నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మంత్రి పొంగూరు నారాయణ దంపతులు నిండు మనస్సుతో ఆశీర్వదించారు. వివాహానికి హాజరైన మంత్రి దంపతులతో సెల్ఫీలు దిగేందుకు అందరూ పోటీపడ్డారు. ఓపిగ్గా మంత్రి దంపతులు వారికి సెల్ఫీలకు అవకాశం కల్పించారు. ఈ వివాహ మహోత్సవానికి మంత్రితో పాటు ఎంపీ బీదా మస్తాన్రావు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి, బీజేపీ నాయకులు కర్నాటి ఆంజనేయరెడ్డి, ఇతర ప్రముఖులు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పేకాట రాయళ్లకు చుక్కలు చూపించిన నెల్లూరు పోలీసులు, దాడుల్లో పన్నెండు మంది అరెస్టు. బుచ్చిరెడ్డిపాలెంలో కొందరు యువకుల వీరంగం, ఆర్టీసీ డ్రైవర్పై దాడి. వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును నియమించాలి, సిపిఎం నేతలతో కలిసి మహిళల నిరసన. నెల్లూరు కలెక్టరేట్లో సత్యసాయిబాబా శత జయంతి వేడుకలు, పండుగ వాతావరణంలో వేడుకలను నిర్వహిస్తున్నామన్న జేసీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.